పప్ప పనిష్మెంట్ ఇచ్చారా? సారీ చెప్పు పప్పకి, సారీ చెప్పు. కామ్గా వస్తావా? నేను తలుపు తీస్తుంటే మళ్ళీ అలుగుతున్నావా నువ్వే?
బాయ్.
బుజ్జుమా చూస్తుంది కింద నుంచి, అది అక్కడే ఉన్నావని.
తీసుకోను.
పప్ప కోపం వచ్చిందానా? హ్యాపీగా తిరగతా, పని చేసుకొని వచ్చేయచ్చు కదా. అసలు మేము రాకుండా నువ్వే పని చేసుకోవచ్చు కదా. బాబా ఏం తిరుగుతుందో. మొత్తం చక్కబెట్టాయి నాన్న. అయిందా పెత్తనాలు? దా ఇంకరా. బుజ్జు రావా?